Welcome to Brunda Engineering Academy. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మన యొక్క సబ్స్క్రైబర్స్ అయినటువంటి ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి ఎంసెట్ రాసి క్వాలిఫై అయ్యి లేదా క్వాలిఫై అవ్వకపోయినా ఎవరైతే ఇంజనీరింగ్ అంటే బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి సెపరేట్గా వాళ్ళందరూ అడుగుతున్నటువంటి డౌట్స్, అసలు ఇంజనీరింగ్ మీద అవగాహన వీటి గురించి కొంత అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటి అంటే అసలు మన ఏపీ తెలంగాణలో కానీ అసలు టోటల్ ఎంటైర్ సిస్టంలో మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఏ బ్రాంచెస్ ఉన్నాయి, నెక్స్ట్ ఆ ఇంజనీరింగ్ కాలేజెస్లో స్టూడెంట్స్కి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, నెక్స్ట్ ఆ కాలేజెస్కి కొన్ని గుర్తింపులు, రికగ్నైజేషన్స్, అక్రిడేషన్స్ అనేవి ఉంటాయి, అవి ఏంటి అనేటువంటి దాని మీద ఒక పూర్తి అవగాహన కల్పించడం అయితే ఒక ప్రయత్నంగా మీకు చేస్తున్నాం. ఏంటి అంటే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇది ఒక ఇంజనీరింగ్ కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్నా, ఏ బ్రాంచ్ తీసుకోవాలి అన్నా మీకు ఒక గైడ్ లాగా యూజ్ అవుతుంది. సో ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు బూస్ట్ అవుతుంది, మరికొన్ని వీడియోస్ మేము మీ ముందు ఉంచడం జరుగుతుంది. మొత్తం కంప్లీట్ అనాలిసిస్ అంటే మీకు సీట్ ఎలా వస్తుంది, ఏ ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుంది అనేటువంటి డౌట్ కూడా చాలా మందికి ఉంది. అలాంటి మొత్తం కూడా మేము ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాము. మీ యొక్క సబ్స్క్రిప్షన్స్ కనుక పెరుగుతూ ఉన్నట్లయితే మేము డెఫినెట్గా మీకు ఇంకా సర్వీసెస్ అందిస్తాం. సో ఫస్ట్ వచ్చేసరికి టైప్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ అంటే మనకు అసలు ఏ విధంగా ఉన్నాయి. మనకి టోటల్గా మీకు ఒక ఐడియా ఉండి ఉంటుంది. ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT ఈ మూడు కూడా మేజర్గా కంట్రీ లెవెల్లో ఉండేటువంటివి, అంటే దేశం మొత్తం మీద ఉండేటువంటి ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్. ఈ మూడింటికి సంబంధించి మీకు తెలుసు జేఈ మెయిన్స్, జోస్ ఈ కౌన్సిలింగ్ బేస్ చేసుకుని మీకు సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది దాంట్లో లేరు కాబట్టి నేను అది స్కిప్ చేస్తున్నాను. మెయిన్ ఐఐటి, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ మీకు జేఈ మెయిన్స్ ద్వారా అడ్మిషన్స్ అనేది రావటం జరుగుతుంది. దాని తర్వాత కేటగిరీ ఏంటి అంటే గవర్నమెంట్ యూనివర్సిటీస్, అంటే మనకి జేఎన్టీయూ, కాకినాడ ఉంది, అనంతపురం ఉంది, నాగార్జున యూనివర్సిటీ ఉంది, ఎస్వి యూనివర్సిటీ ఉంది, హైదరాబాద్లో జేఎన్టీయూ హైదరాబాద్ ఉంది, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ, ఇలా గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఏదైతే ఉన్నాయో వాటిలో ఇంజనీరింగ్ చదవాలన్నా, నెక్స్ట్ ఈ వీటికి మన యొక్క ఎంసెట్ మీరు ఏదైతే రాశారో EAPCET అనేది తెలంగాణలోను ఆంధ్రాలోను ఆ EAPCET ద్వారానే మీకు అడ్మిషన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, సో దీని గురించి మీకు అవగాహన తెలిసి ఉండాలి. నెక్స్ట్ ప్రయారిటీ ఏంటి అంటే ఇక్కడ కొంతమంది EAPCET రాయకుండా ఓన్లీ జస్ట్ డీమ్డ్ యూనివర్సిటీస్ అంటే విట్, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీ, అలా డిఫరెంట్ విజ్ఞాన్ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, విఎల్ఈ రీసెంట్ విఆర్ సిద్ధార్థ, ఇలా డిఫరెంట్ డీమ్డ్ యూనివర్సిటీ, విద్యానికేతన్, ఇలా కొన్ని యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి. సో వాటికి మీకు మీ యొక్క గవర్నమెంట్స్ అంటే AP or Telangana only 25% seats మాత్రమే మన యొక్క కౌన్సిలింగ్లో ఇస్తారు. అది కూడా ఏంటి అంటే అమరావతిలో ఎస్టాబ్లిష్ అయినటువంటి కాలేజెస్కి మాత్రమే 25% సీట్స్. అంటే సపోజ్ మీకు అమరావతిలో ఉన్నటువంటి విట్ ఏపీ కానీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ దాంట్లో ఉన్నటువంటి ఒక 1000 సీట్స్ ఉంటే ఓన్లీ 250 మాత్రమే మన యొక్క ఎంసెట్ కౌన్సిలింగ్లో పెడతారు. ఓకే, వాటి వరకు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అవి కానీ వస్తాయి అన్నమాట. రిమైనింగ్ 75% వాళ్ళ యొక్క యూనివర్సిటీ సెట్స్ ఏదైతే ఉన్నాయో ఆ సెట్స్ రాసి మీరు అడ్మిషన్ పొందాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. దాని తర్వాత గవర్నమెంట్ యూనివర్సిటీస్, డీమ్డ్ యూనివర్సిటీస్ అయినాయి. నెక్స్ట్ యూనివర్సిటీ రీజనల్ కాలేజెస్ అంటే సపోజ్ ఇప్పుడు జేఎన్టీయూ కాకినాడ ఉంది. జేఎన్టీయూ కాకినాడకి మళ్ళా JNTU college of engineering Narasaraopet, JNTU college of engineering Vizianagaram, ఇలా కొన్ని కాలేజెస్ అయితే ఉన్నాయి. అలానే జేఎన్టీయూ హైదరాబాద్ కూడా రీజనల్ ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఉన్నాయి అవి. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి అటానమస్ కాలేజెస్. అటానమస్ కాలేజెస్ అంటే దాని యొక్క ఓన్ అంటే ఇండిపెండెంట్గా ఉంటుంది, బట్ అఫిలియేటెడ్ టు యూనివర్సిటీస్, ఈ గవర్నమెంట్ యూనివర్సిటీస్కి ఎఫిలియేటెడ్గా ఉంటుంది. అంటే పేపర్ వాల్యుయేషన్లో కానీ, సిలబస్ ఫ్రేమ్ చేయడంలో కానీ, అలాంటి వాటిల్లో కొంత రూల్స్ ఫ్రేమ్ చేయడంలో కూడా కొంత ఫ్లెక్సిబిలిటీ అనేది ఆ ఓన్ అటానమస్ కాలేజెస్కి ఉంటుంది. అంటే for example Gayatri Vidya Parishad, SRKR Bhimavaram, next LBRC Lakkireddy Balireddy Mylavaram, next Gudlavalleru engineering college, ఇలాంటి కొన్ని కాలేజెస్ ఉన్నాయి. స్టేట్లో చాలా అటానమస్ కాలేజెస్ అయితే ఉన్నాయన్నమాట. నేను కొన్ని ఎగ్జాంపుల్స్గా మీకు తెలియజేయడం జరిగింది. సో మీరు చేరాలనుకున్నటువంటి కాలేజీకి అటానమస్ ఉందో లేదో ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోండి. లేకపోయినా కానీ మీకు ప్రాబ్లం లేదు, అటానమస్ అదొక గ్రేడ్. నెక్స్ట్ వచ్చేసరికి కాలేజెస్, నార్మల్ కాలేజెస్, మీ సరౌండింగ్లో ఉన్నటువంటి కాలేజెస్. సో టోటల్గా ఇంజనీరింగ్ వ్యవస్థలో ఇవి ఉన్నాయి, ఈ యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో ఉన్నాయి. సో వీటిలోకి వచ్చేసరికి మీకు ఈ యొక్క Fourth the government universities, university regional colleges, autonomous colleges, normal engineering colleges. వీటన్నిటినీ కూడా ఎంసెట్ అంటే EAPCET counselling ద్వారా మీకు అడ్మిషన్స్ ఇస్తారు. ఓకే, అది ఫస్ట్ది. నెక్స్ట్ వచ్చేసరికి అసలు ప్రజెంట్ ఎలాంటి బ్రాంచెస్ ఉన్నాయి, మీకు ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే ఉంది. నేను ఒక్కొక్క బ్రాంచ్ గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేయను, బట్ జస్ట్ ఒక ఓవరాల్ వ్యూ అనేది ఇస్తాను. ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్, దాన్ని బట్టి మీరు కొంత డెసిషన్ తీసుకోండి. లేదా మన ఛానల్లో కొన్ని బ్రాంచ్ వైజ్గా కొన్ని బ్రాంచెస్ యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క జాబ్ ఆపర్చునిటీస్, పాలిటెక్నిక్ సంబంధించినటువంటి జాబ్ ఆపర్చునిటీస్ అయితే తెలియజేయడం అయింది. దాంట్లోనే ఇంజనీరింగ్ కూడా కొంత మిక్స్ అయి ఉంటుంది. ఒకసారి ఆ వీడియో చూసి మీరు బ్రాంచెస్ అనేది డిసైడ్ చేసుకోండి. కొంత టైం కనుక మీకు ఒక ఏపీ వాళ్ళకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేలోపు మనం పెడతాము బ్రాంచ్ వైజ్ ఇంపార్టెన్స్. బట్ తెలంగాణకు మాత్రం కౌన్సిలింగ్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి మీరు ఆ వీడియో చూసి కొంత అవగాహన అయితే పొందండి. ఏ ఏ బ్రాంచెస్ ఉంటాయి అంటే సివిల్ ఇంజనీరింగ్ అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటిది. Next electrical and electronics engineering అంటే EEE అంటారు అనమాట. ఎలక్ట్రికల్ అంటే పవర్ సప్లైకి సంబంధించినటువంటిది, పవర్ సప్లై సంబంధించినటువంటి మెటీరియల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ ఆల్రెడీ మన యొక్క గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్లో దీని యొక్క ఇంపార్టెన్స్, ఇంజనీరింగ్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, మనం ఎలా చదవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Next ECE electronics and communication engineering అంటే ఎలక్ట్రానిక్ డివైసెస్ అండ్ కమ్యూనికేషన్స్ అంటే సిగ్నల్స్ వీటి గురించి ఉంటుంది. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ మీకు తెలిసిందే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనే ఒక బ్రాంచ్ ఉంటుంది. తర్వాత ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఏరోనాటికల్ అప్లికేషన్ సంబంధించినటువంటిది. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అంటే మీ యొక్క వెహికల్స్ ఏదైతే ఉన్నాయో బైక్, కారు, నెక్స్ట్ లారీస్, ఇలా డిఫరెంట్ ఆటోమొబైల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేవి ఉన్నాయో అది. తర్వాత food technology, textile engineering, next food technology, textile engineering అంటే క్లాతింగ్ సంబంధించినటువంటిది. Next electronics and instrumentation engineering, instrumentation and measurements సంబంధించినటువంటి ఉన్నది. నెక్స్ట్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. నెక్స్ట్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ అంటే మెకానికల్ రిలేటెడ్ బ్రాంచ్. ఇవి కాకుండా రీసెంట్గా కొత్తగా వచ్చినటువంటి బ్రాంచెస్లో ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్లో ఉన్నటువంటి branches artificial intelligence and machine learning, internet of things అంటే IoT, data structures, ఈ నాలుగు కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండింగ్లో ఉన్నటువంటి అంటే న్యూ లేటెస్ట్ బ్రాంచెస్ అనమాట. ఫ్యూచర్ అనేది ఉంటుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. సో ఇలా కొన్ని బ్రాంచెస్ని నేను తెలియజేశాను. ఇంకా కొన్ని కాలేజెస్లో కొన్ని డిఫరెంట్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఇవి మేజర్ బ్రాంచెస్ అనమాట. అయితే ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేటప్పుడు, మీకు ఓన్లీ సాఫ్ట్వేర్కి వెళ్ళాలి అనుకుంటే ఒక సిఎస్సి మాత్రమే చేస్తేనే సాఫ్ట్వేర్ వస్తుంది అనేది పొరపాటు అండి. మీకు సిఎస్సి రాలేదు అనుకోండి, వేరే బ్రాంచ్లో అయినా జాయిన్ అవ్వచ్చు. దాని తర్వాత మీరు దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ప్యాకేజెస్ నేర్చుకుని మీరు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. అలా చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీ యొక్క సరౌండింగ్లో మీ మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేదా మీ యొక్క సీనియర్స్ అని కానీ ఒకసారి అడగండి. మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ తర్వాత వాళ్ళ సాఫ్ట్వేర్కి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఉన్నారు, ఒక్కసారి అది క్రాస్ వెరిఫై చేసుకోండి. కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీకు మిగతా బ్రాంచెస్ కనుక తీసుకున్నట్లయితే బోత్ సాఫ్ట్వేర్కి వెళ్ళొచ్చు, నెక్స్ట్ మీ యొక్క కోర్స్ సైడ్ అంటే మీరు సపోజ్ మెకానికల్ తీసుకున్నారు, మెకానికల్ తీసుకుంటే మీరు సిఎస్సికి వెళ్ళొచ్చు, నెక్స్ట్ సిఎస్సి కంటే I mean software జాబ్కి వెళ్ళొచ్చు, నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ చేసేటువంటి ఒరిజినల్ కోర్ జాబ్స్ కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో అది యొక్క మీ యొక్క స్టూడెంట్ యొక్క ఇంట్రెస్ట్ను బేస్ చేసుకుని, జాబ్ ఆపర్చునిటీస్ని బేస్ చేసుకుని, మీ యొక్క వీటి రెండింటిని బేస్ చేసుకుని, ఇంట్రెస్ట్, జాబ్ ఆపర్చునిటీస్ రెండింటిని కూడా కంపేర్ చేసుకుని మీరు బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ కానీ ఏదైనా ఉన్నా కానీ మీ యొక్క ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు మీ యొక్క డౌట్స్ని కొన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అది బ్రాంచెస్ అండి. నెక్స్ట్ మీరు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు స్టూడెంట్స్కి మేజర్గా రిక్వైర్మెంట్స్ ఏముంటాయంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఇవి పర్ఫెక్ట్గా ఉంటే మీ యొక్క ఫ్యూచర్ అనేది బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. విద్యార్థికి, స్టూడెంట్కి మెయిన్గా అక్కడ కావాల్సింది ఏంటంటే ఏ ఇంజనీరింగ్ కాలేజీలో అయినా కానీ మీరు ఫస్ట్ చూడాల్సింది ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ అంటే పిహెచ్డి లేదా ఎంటెక్ విత్ ఎక్స్పీరియన్స్ ఉన్నారా లేదా అనేది మీరు వెరిఫై చేసుకోండి. ఇంకో ఒకటేంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏ స్టూడెంట్ అయినా కానీ ఒక కాలేజీకి వెళ్ళి ఆ కాలేజీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి పూర్తి ఓపెన్ ప్లాట్ఫామ్ అనేది ఉంది. మీరు ఏ కాలేజీకి వెళ్ళినా వాళ్ళ యొక్క వెబ్సైట్ అనేది ఉంటుంది. ఏ కాలేజీదైనా కానీ, ఏ ఇంజనీరింగ్ కాలేజీదైనా కానీ వెబ్సైట్ అనేది ఉంటుంది. మీరు కాలేజీ దగ్గరికి వెళ్ళకపోయినా కానీ మీ యొక్క ఫోన్లోనే ఆ కాలేజ్ నేమ్ కొడితే వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో డిపార్ట్మెంట్స్ అని ఉంటుంది. డిపార్ట్మెంట్స్లో మీకు నచ్చిన బ్రాంచ్ సెలెక్ట్ చేసుకుని అందులో స్టాఫ్ లిస్ట్ అనేది చూసుకోండి. వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్తో సహా కొన్ని కాలేజెస్ అనేవి, మంచి కాలేజెస్ అన్ని కూడా వెబ్సైట్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఓకే, అలా అయినా వెరిఫై చేసుకోవచ్చు, లేదంటే మీరు కాలేజీకి పర్సనల్గా విజిట్ చేసి అయినా కానీ వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత ల్యాబొరేటరీ అంటే ల్యాబ్స్ అనమాట. ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. సపోజ్ మీరు సిఎస్సి తీసుకుంటే ఆ సాఫ్ట్వేర్ అనేది ఇక్కడే నేర్చుకోవాలి, బేసిక్స్ అనేది నేర్చుకోవాల్సి వస్తుంది. మెకానికల్ తీసుకుంటే మెకానికల్లో కొన్ని ల్యాబ్ ఎక్విప్మెంట్స్ అనేది ఉంటాయి, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉంటుంది, లేదా ట్రిపుల్ ఈకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉంటుంది, ల్యాబ్కి సంబంధించినటువంటిది. అలాంటివి మొత్తం కూడా మీరు కాలేజ్ విజిట్ చేస్తే ఏ ల్యాబ్స్ ఉన్నాయి లేనిది అనేది మొత్తం కూడా మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఆ ల్యాబ్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మీరు ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేయగలుగుతారు. రేపు ఇంటర్వ్యూస్లోకి వచ్చేసరికి మీకు కంప్లీట్ అవగాహన అనేది రావటం జరుగుతుంది. నెక్స్ట్ అలానే లైబ్రరీ ఫెసిలిటీ అంటే ఇంజనీరింగ్లో ఇప్పుడు వరకు మీరు ఇంటర్మీడియట్లో ఏదో ఒక Telugu academy books, text books ఏదన్నా కానీ కొన్ని లిమిటెడ్ టెక్స్ట్ బుక్స్ అనేది చదువుకుంటారు. ఒకే ఒక టెక్స్ట్ బుక్నో లేదా రెండు టెక్స్ట్ బుక్స్నో ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఇంజనీరింగ్కి వచ్చేసరికి ఒక సబ్జెక్ట్ తీసుకుంటే, సపోజ్ ఒక ఇంజనీరింగ్ మెకానిక్స్ అనేటువంటి సబ్జెక్ట్ తీసుకుంటే ఆ మెకానిక్స్ అనేటువంటి సబ్జెక్టు ఒక ఆథర్ మాత్రమే ఉండదు, ఒక కంపెనీ మాత్రమే ఉండదు. టెక్స్ట్ బుక్ అనేది డిఫరెంట్ ఆథర్స్ ఉంటారు, డిఫరెంట్ కంపెనీ టెక్స్ట్ బుక్స్ అనేది ఉంటాయి. ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ లోనూ కూడా కొంత అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. డిఫరెంట్ ప్రాబ్లమ్స్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అన్ని టెక్స్ట్ బుక్స్ కూడా మీరు కొనలేరు కాబట్టి మీరు లైబ్రరీ ఫెసిలిటీ కనుకుంటే లైబ్రరీలో అన్ని టెక్స్ట్ బుక్స్ ఉంటున్నాయా లేదా అనేది కూడా మీరు కాలేజ్ విజిట్ చేసినప్పుడు ఆ కాలేజ్ లైబ్రరీని చూస్తే మీకు ఒక అవగాహన అనేది రావటం జరుగుతుంది. సో అది కూడా మీరు వెరిఫై చేసుకోండి. Next at the same time campus placements. Campus placements అనేది ఏ ఇంజనీరింగ్ కాలేజీకైనా చాలా చాలా ఇంపార్టెంట్. క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేది కాలేజ్ అనేది ప్రొవైడ్ చేయగలిగితే మీరు ఇమీడియట్గా ఆ కాలేజీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మీరు ఫైనల్ ఇయర్లో ఉండగా ఏదో ఒక కంపెనీ, సపోజ్ ఒక ఐబిఎం కంపెనీయో లేదంటే ఇన్ఫోసిస్ ఇలాంటి కంపెనీస్ మీ కాలేజ్కి వచ్చి మీ యొక్క క్లాస్లో 60 మంది ఉంటే లేదా కాలేజీలో ఒక 500 మంది ఉంటే ఈ 500 మందికి మాత్రమే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది కొన్ని కంపెనీస్. ఓకే, ఆ 500 మందిలో మీరు సెలెక్ట్ అవ్వడం ఈజీ ప్రాసెస్. అదే మీరు వన్స్ బీటెక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి హైదరాబాద్, బెంగళూరు, చెన్నైయో డిఫరెంట్ లొకేషన్స్లో మీరు వెళ్ళి ఒక ఇంటర్వ్యూకి మీరు అటెండ్ అవ్వాలి అంటే టోటల్గా మీ సీనియర్స్ కాంపిటీషన్ వస్తారు, కొద్దిగా లేట్ అయితే మీ జూనియర్స్ కూడా కాంపిటీషన్ అనేది రావటం జరుగుతుంది. సో విత్ ఇన్ the కాలేజీలో జాబ్ అనేది మీరు క్రాక్ చేయగలిగితే మీకు లైఫ్ అనేది సెట్ అవుతుంది. అలా అవ్వాలి అంటే ఆ కాలేజీ క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుందా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోండి. అక్కడ ప్రతి కాలేజీలోనూ కూడా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ సెల్ అనేది ఉంటుంది. Training and placement cell కొన్ని కాలేజెస్ అయితే నిజంగా సెకండ్ ఇయర్ నుంచే ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఫైనల్ ఇయర్లో క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, second year, third year, final year 3 సంవత్సరాలు కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటున్నాయి అనేది ప్రాక్టికల్గా మీతో కండక్ట్ చేసి కొంత ట్రైనింగ్ అనేది ఇస్తే వాటికి సిద్ధం చేస్తున్నారు. అలాంటి కాలేజెస్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ యొక్క లైఫ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గైడెన్స్. హైయర్ ఎడ్యుకేషన్ అంటే చాలా మందికి ఒక అవగాహన అనేది ఉండదు, బీటెక్ అయిన తర్వాత జస్ట్ జాబ్ చేస్తే సరిపోతుందని. కానీ కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్ ఎలా ఉందంటే చాలా మంది బీటెక్ మన ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి కూడా B.Tech అయిపోయిన వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అబ్రాడ్ వెళ్తున్నారు. అబ్రాడ్ వెళ్ళి ఎంఎస్ చేస్తున్నారు. ఎంఎస్ చేస్తున్నారు అంటే పీజీ కోర్స్ అనేది చేస్తున్నారు అనమాట. అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ వెతుక్కుంటున్నారు. అక్కడ ఎంఎస్కి వెళ్ళటానికి కూడా మీకు జిఆర్ఈ, టోఫెల్ అనేటువంటి ఎగ్జామ్స్ అనేది మీరు రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గైడెన్స్ లేదా గేట్ ఎగ్జామ్ అంటే ఇప్పుడు మీరు ఎంసెట్ రాసే ఈ నార్మల్ కాలేజెస్లో లేదా యూనివర్సిటీస్లో చదువుతున్నారు. చాలా మందికి ఒక కోరిక అనేది ఉంటుంది, ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ మీరు చదవాలి అని. అలా చదవాలి అంటే మీరు గేట్ అనేటువంటి ఎగ్జామ్ రాయొచ్చు. బీటెక్ అయిన తర్వాత బీటెక్ చదువుతూ ఉండగా మీరు గేట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తే మీకు ఐఐటి, ఎన్ఐటీస్లో ఎంటెక్ చదవటానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఎంఎస్ చేయటానికి కానీ ఎంటెక్ చేయటానికి కానీ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గైడెన్స్ ఇచ్చేటువంటి కాలేజెస్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. Next research facilities. కొంతమంది రీసెర్చ్ ఫెసిలిటీస్ అంటే మీకు రీసెర్చ్ టెక్నికల్గా సైన్స్ అండ్ టెక్నాలజీస్కి సంబంధించినటువంటిది అనమాట. రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అంటే మీకు కొంచెం హయ్యర్ లెవెల్ నాలెడ్జ్ అనమాట ఇది, అది ఒకసారి చూసుకోండి. Next at the same time మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అంటే మ్యాక్సిమం మీరు అక్కడికి వెళ్ళి హాస్టల్లో ఉండడము, రూమ్లో ఉండటము చేస్తే పర్వాలేదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే కాలేజీ మీకు ఒక 2 అవర్స్ దూరం ఉంటే 2 అవర్స్ కూడా జర్నీ చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీరు టోటల్గా 4 అవర్స్ జర్నీ చేయాల్సి వస్తుంది, మీరు స్ట్రగుల్ అవుతున్నారు. ఓకే, మీ యొక్క టైం కూడా వాల్యుబుల్ టైం, 4 ఇయర్స్ అనేది చాలా వాల్యుబుల్ టైం. డైరెక్ట్గా జాబ్లోకి ఎంటర్ అవుతారు. ఇప్పుడు వరకు ఏం చెప్తారు అంటే 10th అయిపోయింది, 10thలో ఉండగా ఇదేరా మీ టర్నింగ్ పాయింట్ అని చెప్తారు. ఇంటర్లో ఉండగా ఎంసెట్ ఏరా మీ టర్నింగ్ పాయింట్ అని చెప్తారు. కానీ ఇక్కడ ఒకటి ప్రాక్టికల్గా చూడండి, బీటెక్ అయిన వెంటనే ఇంక నువ్వేం చదవటానికి ఉండదు, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వటానికి కూడా ఉండదు. నువ్వు ఇమీడియట్గా వెళ్ళి జాబ్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ నీ మీద ఉంటుంది. కాబట్టి ఈ 4 ఇయర్స్ అనేది ప్రాక్టికల్గా చాలా కీలకం అనమాట. కాబట్టి మీ యొక్క టైం అనేది వేస్ట్ చేయనివ్వకుండా దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్ లేదా రూమ్లో ఉండే విధంగానో లేదా హాస్టల్లో ఉండే విధంగానో డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ తర్వాత కాలేజెస్లో కూడా మళ్ళా రికగ్నైజేషన్స్ అండ్ అక్రిడేషన్స్ అంటే సింపుల్గా చెప్తాను, AICTE affiliation, UGC affiliation, university affiliation, అలానే NBA, NAAC, NBA national board of accreditation, తర్వాత ఇది నాక్. వీటికి NBA అనేది కాలేజీకి బ్రాంచ్ వైజ్గా ఇస్తారనమాట. ఆ అక్రిడేషన్ ఉంటే కొద్దిగా బాగుంటుంది, అది కూడా ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకుని ప్రొసీడ్ అవ్వండి. అలానే నాక్ మ్యాక్సిమం చాలా కాలేజెస్కి ఇప్పుడు నాక్ అనేది ఉంది. సో ఇవి కూడా ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని కాలేజెస్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. సో ఇదండి ఈ వీడియోలో నేను క్లుప్తంగా డిఫరెంట్ టాపిక్స్ ఇంజనీరింగ్లో మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని టాపిక్స్ చెప్పడం జరిగింది. మీకు ఏదైనా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాకు చేయాల్సిందల్లా మీరు జస్ట్ ఒక లైక్ అనేది కొట్టండి. లైక్ కొడితే మన యొక్క ఛానల్కి మీలాంటి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అట్ the same time మా ఛానల్కి కూడా బూస్టప్ అవుతుంది. మరిన్ని వీడియోస్ మీకోసం చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more updates. Please Watch Brunda Engineering Academy. Thank you.